Hi friends, welcome back to our channel Ismart all in one Telugu. ముందుగా అందరికీ నమస్తే అండి. ఈరోజు కార్న్ఫ్లోర్తో పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఆనియన్స్ అలా పొడవుగా కట్ చేసుకోవాలి, వేసేసుకోవాలండి. ముందు ఆనియన్స్ ఏ లేయర్కి ఆ లేయర్ ఊడిపోయేటట్టు వాటిని బాగా పొడి పొడిగా చేసేసుకుందాము. అందులో పచ్చిమిర్చి వేసుకుందామండి, కొద్దిగా కారం, కొద్దిగా కొత్తిమీర, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు కార్న్ఫ్లోర్ పిండి అండి. ఇది కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి అండి. హాఫ్ కప్పేనండి శనగపిండి, క్యారెట్ తురుము. వీటన్నిటిని ముందుగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పకోడీకి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోండి, లూజ్గా కలుపుకోవద్దు. నీళ్ళన్నీ ఒకేసారి పోసుకోవద్దండి, కొద్ది కొద్దిగా జీలకరిస్తూ పిండి కలిపి రెడీ చేసి పెట్టుకోండి. చూసారు కదా, పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని చిన్న చిన్న పకోడీలాగా ఇందులో వేసేసుకోవడమే. చూసారు కదండి, చాలా చిన్న చిన్నవిగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. కొంచెం పెద్దవిగా వేసుకుంటే లోపల కుక్ అయ్యి కుక్ అవ్వకుండా ఉంటాయి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాలనిద్దామండి. చూసారు కదా, ఇవి ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కార్న్ఫ్లోర్ పకోడీ చాలా ఈజీగా అయిపోతాయి, చాలా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇవి అలా రెయిన్ పడతా ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి.
చూసారు కదా, లోపల కూడా బాగా కుక్ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు comments రూపంలో తెలియచేయండి. Thank you for watching అండి. మీ వాల్యుబుల్ టైం మా కోసం స్పెండ్ చేసినందుకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Please like, share, comments చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you friends, take care, bye.